స్టార్ దర్శకుడు Rajamouli, సూపర్ స్టార్ Mahesh Babu కలయికలో ఓ సినిమా రాబోతుంది. ఈ సినిమా Rajamouli కేఎల్ నారాయణకు చేస్తున్నారు. అయితే కేఎల్ నారాయణతో చేయబోయే సినిమాలో భాగస్వామి కోసం దిల్ రాజు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని టాలీవుడ్లో టాక్ నడుస్తుంది. ఇలాంటి ప్రెస్టీజియస్ ప్రాజెక్టులో భాగస్వామిగా దిల్ రాజు చేరితే ఈ ప్రాజెక్టుపై మరింత క్రేజ్ పెరుగుతుంది. ఇంతకీ ఈ వార్తలో ఎలాంటి అవాస్తవం ఉందో చూడాలి. కాగా ఈ సినిమాలో గ్లోబల్ స్టార్ బ్యూటీ ప్రియాంక చోప్రా ఓ కీలక పాత్రలో నటిస్తుందని పుకార్లు వినిపిస్తున్నాయి. ఆ మధ్య విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమా కథ గురించి ఓ ఇంటర్వ్యూలో చెబుతూ, నేను Rajamouli ఇద్దరం దక్షిణాఫ్రికా నవల రచయిత విల్బర్ స్మిత్కు పెద్ద అభిమానులం. అందుకే ఆయన పుస్తకాల ఆధారంగానే ఈ సినిమా స్క్రిప్టును రాయాలనుకుంటున్నానని చెప్పుకొచ్చారు. కాబట్టి Rajamouli మహేష్ సినిమా ఒక అడ్వెంచర్ థ్రిల్లర్గా ఉండబోతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.